హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to Eastcoast Weatherman channel. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా నైరుతి బంగాళాఖాతంలో మనకి కొమరన్ ప్రాంతం దగ్గర ఒక అల్పపీడన ప్రాంతం అయితే కొనసాగుతుంది. సో గత వీడియోలో ఆల్రెడీ చెప్పాం మనం పదకొండో తారీఖు నుంచి వర్షాలు అయితే ప్రారంభమవుతాయని. సో అలా అదే అదేవిధంగా నేనైతే కొంచెం వర్షాలు చూసాము. అదేవిధంగా మనకి నేడు పన్నెండవ తారీఖు ఈ రోజు కూడా మనము తెల్లవారుజాము సమయం నుంచి తిరుపతి, నెల్లూరు, అదేవిధంగా అంటే దక్షిణ ప్రాంతాలైన నెల్లూరులో మనకి భారీ వర్షాలు నమోదవుతున్నాయి. సో ఏంటంటే మనకి ఈ వర్షాలు వచ్చేసి దక్షిణ ఆంధ్రప్రదేశ్లో అంటే దక్షిణ కోస్తాంధ్రలో మరొక రెండు రోజుల పాటు కొనసాగే అవకాశాలు ఉన్నందున వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా మిగతా జిల్లాల్లో కూడా అల్పపీడన ప్రభావం ఏమైనా ఉంటుందా, తెలంగాణలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం రాడార్ ఇమేజ్ అంటే రాడార్ అంటే ఏంటంటే వర్షాలు ఎక్కడెక్కడ పడుతున్నాయి అనేది మనకి తెలిపే ఒక చిత్రం అనమాట. ఈ ఒక శాటిలైట్ టైప్ రాడార్ అనమాట. సో ఇక్కడ మనకి ఈ రాడార్ ఇమేజ్ చూసుకుంటే మనకి ప్రస్తుతం తిరుపతి, అదేవిధంగా చిత్తూరు జిల్లాలో కొన్ని ప్రాంతాలు, నగరి, పుట్టూరు, శ్రీకాళహస్తి, అదేవిధంగా మనకి శ్రీహరికోట పరిసర ప్రాంతాల్లో మనకి మోస్తరు నుంచి అక్కడక్కడ భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. దాంతోపాటుగా మనకి అన్నమయ్య జిల్లాలోని దక్షిణ భాగాలతో పాటుగా మనకి కాసంత దక్షిణ ఆంధ్ర, దక్షిణ నెల్లూరు అంటే ముఖ్యంగా మనకి గూడూరు పరిసర ప్రాంతాలు, నెల్లూరుకి కాసంత దక్షిణ ప్రాంతాల్లో మనకి వర్షాలు అయితే నమోదవుతున్నాయి. నెల్లూరు నగరంలో చూసుకుంటే మనకి ఆశించినంత వర్షాలు అయితే ప్రస్తుతానికి ఇంకా మనకి కురవలేదు. కానీ తిరుపతి జిల్లాలో మనకి విస్తారంగా వర్షాలు అయితే నమోదవుతున్న పరిస్థితి ప్రస్తుతం మనకి కనిపిస్తుందండి. ఆంధ్రప్రదేశ్లో మిగిలిన జిల్లాల్లో అయితే మనకి పొడి వాతావరణం నెలకొంటుంది. రానున్న రెండు రోజుల్లో కూడా మనకి చాలా ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పొడి వాతావరణం ఉండబోతోంది. ఎక్సెప్ట్ మనకి నెల్లూరు, తిరుపతి జిల్లాలు, చిత్తూరు జిల్లాలు, అన్నమయ్య జిల్లాలతో తప్ప మిగతా అన్ని చోట్ల మనకి మ్యాక్సిమం టు మ్యాక్సిమం పొడి వాతావరణం ఉండే అవకాశం అయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్లా కనిపిస్తుంది. తెలంగాణలో కూడా అనేక ప్రాంతాల్లో పొడి వాతావరణమే మనకి రాగల రెండు రోజుల పాటు ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. సో ఏంటంటే అల్పపీడన ప్రభావం అయితే మనకి దక్షిణ కోస్తాంధ్రకు మాత్రమే రాగల రెండు రోజుల పాటు పరిమితమయ్యే అవకాశాలు అయితే మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయండి. ఇప్పుడు మనకి ఈ అల్పపీడనం ఎక్కడ కేంద్రీకృతమైంది, అల్పపీడనం అల్పపీడనం వల్ల వర్షాలు అంటే ఏ కారణం చేత మనకు కురుస్తున్నాయనేది చూసుకుంటే మనకి ఇక్కడ శ్రీలంకకు అదేవిధంగా దక్షిణ తమిళనాడుకు ఆనుకుని కొమరన్ ప్రాంతం అంటారు దీన్ని. ఈ ప్రాంతంలో మనకు ఒక అల్పపీడన ప్రాంతం అయితే కొనసాగుతోంది. ఈ ఈ యొక్క అల్పపీడన ప్రాంతం గుండా మనకి చూసుకుంటే ఈ అల్పపీడనం ఇలా తిరుగుతున్నప్పుడు మనకి ఏంటంటే తూర్పు గాలులు అనేవి బంగాళాఖాతం నుంచి దక్షిణ కోస్తాంధ్ర వైపు దూసుకొస్తున్నాయి. సో ఈ బలమైన తూర్పు గాలుల వల్ల మనకి ఏంటంటే ఈశాన్య ఋతుపవనంలో చాలా చురుగ్గా మారి తిరుపతి జిల్లాతో పాటుగా మనకి దక్షిణ ప్రాంతాల నెల్లూరు, అదేవిధంగా చిత్తూరు జిల్లాలో మనకి వర్షాలు అనేవి నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సో వర్షాలు మరొక నలభై ఎనిమిది గంటల పాటు ఈ ప్రాంతాల్లో మనకి కొనసాగే అవకాశం అయితే కనిపిస్తోంది. ఈ పైగా మనకి చూసుకుంటే మిగతా కోస్తాంధ్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా మనకి పొడిగాళ్ళ ప్రభావం అయితే కొంచెం ఉంది.
ఏంటంటే ఈ తూర్పుగాలి ప్రభావం కొంచెం తక్కువగా ఉన్నందున మనకి చలి తీవ్రత తెలంగాణలో భారీగా పెరిగింది. అదేవిధంగా కోస్తాంధ్రలో కూడా మనకి అంతగా వర్షాలు అనేవి ఉండే అవకాశం అయితే మనకి లేదు. ఎందుకంటే ఈశాన్య ఋతుపవనాల కాలంలో అధికంగా మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలోనే వర్షాలు కురుస్తుంటాయి. అది కూడా ఈ అల్పపీడనం బాగా దిగువగా ఉంది, అంటే తమిళనాడు కొంచెం పైకి లేదు, ఆల్మోస్ట్ మనకి శ్రీలంక దక్షిణ తమిళనాడు వైపుగా ఉంది కాబట్టి వర్షాలు అనేవి కూడా తిరుపతి, నెల్లూరు జిల్లాల వరకు మాత్రమే పరిమితమయ్యాయి. ఈ పైన ఉన్న కోస్తాంధ్ర జిల్లాలు కావచ్చు, మిగతా రాయలసీమ జిల్లాలు కావచ్చు, తెలంగాణకి ఈ యొక్క అల్పపీడన ప్రభావం అనేది మనకి అంతగా లేక లేదండి. సో ఏంటంటే ఈ యొక్క వాత అల్పపీడన ప్రభావంతో నలభై ఎనిమిది గంటల పాటు, అంటే ఈరోజు పన్నెండవ తారీఖు పన్నెండు పదమూడు పద్నాలుగు నలభై ఎనిమిది డెబ్బై రెండు గంటలు డెబ్బై రెండు గంటల పాటు అంటే మూడు రోజుల వాతావరణ పరిస్థితుల్లో వర్షాలు ఏ జిల్లాలో ఎంత మొత్తంలో ఉండబోతున్నాయి అనేది చూసుకుంటే మనకి తెలంగాణ వ్యాప్తంగా రెయిన్ ఫ్రీ, అంటే తెలంగాణలో మనకి ఎక్కడ కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే ఎంత మాత్రము లేదండి. హండ్రెడ్ పర్సెంట్ వర్షాలు అయితే ఉండవు తెలంగాణ రాష్ట్రంలో. సో తెలంగాణ గురించి నేను మాట్లాడట్లేదు, కానీ తెలంగాణ రాష్ట్రంలో తీవ్రమైన చలిగాలు అయితే ఉండే అవకాశం అయితే మరొక మూడు నాలుగు నుంచి మూడు నాలుగు రోజుల పాటు కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇక మనకి కోస్తాంధ్ర వ్యాప్తంగా కూడా రెయిన్ ఫ్రీ, కోస్తాంధ్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే లేదండి. మొత్తం మనకి విశాఖపట్నం నుంచి విజయనగరం, ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా శ్రీకాకుళం, అదేవిధంగా కాకినాడ, కృష్ణ, కోనసీమ, విజయవాడ, గుంటూరు, పల్నాడు వ్యాప్తంగా కూడా మనకి పొడి వాతావరణం ఉంటుంది. దాంతోపాటుగా నంద్యాల, కర్నూలు జిల్లాలో కూడా పొడి వాతావరణం ఉంటుంది. ప్రకాశం జిల్లాలో కూడా చాలా ప్రాంతాల్లో పొడి వాతావరణం ఉంటుంది. కానీ కడప జిల్లాలో తేలికపాటి వర్షాలు, అదేవిధంగా అనంతపురం జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు, సత్యసాయి జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం ఉంది. నెల్లూరు జిల్లాలోని చాలా ప్రాంతాలలో మోస్తరు వర్షాలు ఉంటాయి. తిరుపతి జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు ఉంటాయి, కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు ఉంటాయి. చిత్తూరు జిల్లాలో కూడా ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మనకి ప్రకాశం జిల్లా కాస్త దక్షిణ భాగాల్లో ముఖ్యంగా కావలికి దగ్గరగా ఉండే పరిసర ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. అంటే మెయిన్ అంటే దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతానికి మాత్రమే వర్షాలు రానున్న మూడు రోజుల పాటు పరిమితమయ్యే అవకాశాలు అయితే మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇదండి వాతావరణ పరిస్థితిలో మనకి ఒక సూచన. ఏంటంటే తుఫాను అనేది వద వదంతులు నమ్మద్దు. ఆల్రెడీ నేను గత టెన్ డేస్ నుంచి చెప్తున్నాను, ఫెంగల్ తుఫాన్ తర్వాత మరొక తుఫాను వచ్చే అవకాశం అయితే ప్రజెంట్ మనకు కనిపించడం లేదు. సో తుఫాన్ అయితే కాదు, ప్రస్తుతం ఇది అల్పపీడనమే. ఓన్లీ దక్షిణ కోస్తాంధ్రకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యాయి. మిగతా కోస్తాంధ్ర వాసులు కావచ్చు, రాయలసీమ జిల్లాల వాసులు, తెలంగాణ రైతులు కూడా ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదు. మీ పంట సేఫ్గానే ఉంటుంది. సో వర్షాలు అయితే భారీగా తీవ్రంగా ఉండే ముప్పు అయితే ఎంత మాత్రం లేదు. సో ఫేక్ న్యూస్లు నమ్మద్దు. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.